సువార్త చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటయే నాకున్న భారము. ఎక్కడికి వెళ్ళాలి సార్?
అన్నవరం వరకు సార్.
ఎక్కండి సార్. మీ పేరేంటి సార్?
శ్రీరామచంద్రమూర్తి సార్.
మీరేం చేస్తుంటారు?
ఏంటి బైబిల్ ఉంది? అయితే వీడి క్రిస్టియన్ అన్నమాట. మాట కలుపుతున్నాడు మన గురించి తెలియక. <laughs> డైరెక్ట్గా విషయానికి వచ్చాను సార్.
ఏ విషయం సార్?
మీరు యేసుక్రీస్తు కోసం నాకు చెప్పడానికే కదా మాట కలుపుతున్నారు. ఆ విషయానికి ఎంతమందిని చూడలేదు.
అంటే అలా అని కాదులేండి, క్యాజువల్గా మాట్లాడానంతే, ప్రభు గురించి చెప్పడానికి కూడా.
నేను ఒక ప్రశ్న అడుగుతానండి, దానికి కరెక్ట్గా ఆన్సర్ వచ్చేంత వరకు మళ్ళీ మళ్ళీ అడుగుతాను. నాకు సాటిస్ఫై అయ్యే సమాధానం చెప్తే అప్పుడు సువార్త వింటాను.
ఏమడుగుతాడో ఏంటో. ప్రభువా నాకు సహాయం చేయండి. అడగండి సార్.
మీరు ప్రసాదాలు ఎందుకు తినరు? మీరు ఇంట్లో వండుకునే బియ్యము రైతు పొలంలో పండినవే. ప్రసాదంగా ఇచ్చే పులిహోరకు వాడే బియ్యము రైతు పొలంలో పండినవే. ఈ రెండిటికి తేడా ఏంటి?
సార్, మీరు అన్నం ముద్దిస్తే ఒక చేత్తో తీసుకుంటారు, ప్రసాదం ఇస్తే రెండు చేతులతో తీసుకుంటారు. ఎందుకని? రెండిటికీ తేడా ఏంటి? అన్నం మామూలుగా తింటారు, ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని తింటారు. ఎందుకని? అన్నం మిగిలితే కుక్కలకు వేస్తారు, డ్రైనేజీలో పాడేస్తారు. కానీ ప్రసాదాన్ని ఎందుకు అలా చేయరు? రెండిటికీ తేడా ఏంటి?
వీణ్ణి తక్కువ అంచనా వేశాను. అంటే అది ఆహారం, ఇది విగ్రహార్పితం.
తేడా ఉంది కదా,
ఉంది.
అందుకే తినం సార్.
విగ్రహార్పితాలు తినకూడదని బైబిల్లో ఒక్క చోట కూడా లేదు. ఇది కేవలం పాస్టర్లు కల్పించిందే. అలాంటప్పుడు మీరెందుకు విగ్రహార్పితాలు తినకూడదంటున్నారు?
సార్, కొందరు మతోన్మాదులు అరాకొరా తెలివితేటలతో ఎలాంటివి మీకు చెప్పి మిమ్మల్ని అజ్ఞానులుగా మారుస్తున్నారు. బైబిల్లో తప్పు చేయమని ఉందని, బూతులున్నాయని, బైబిల్ దేవుడు శాడిస్ట్ అని ఏవేవో మాట్లాడుతున్నారు. అదంతా నిజం కాదు సార్. బైబిల్లో విగ్రహాలు కల్పించిన వాటిని తినకూడదని పదే పదే రాయబడింది. అందుకే మేము తినం సార్.
బైబిల్లో ఉందా? ఎక్కడా?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం పది పదకొండు వచనాల్లోనూ, అదే కొరింథీ పత్రికలో పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలోనూ, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలోనూ, అలాగే రెండో అధ్యాయం ఇరవయో వచనంలోనూ విగ్రహాలు కర్పించిన వాటిని మేము తినకూడదని ఉంది సార్. మీ దగ్గర బైబిల్ ఉంటుంది కదా, మొబైల్లో చూడండి సార్.
నిజమే, మన మతోద్ధారకులు ధర్మ పరిరక్షకులు అలా చెప్పారేంటి?
చూసారా సార్?
బైబిల్లో విగ్రహార్పితాలు తినొద్దని ఉంది కదా. మరి హోటల్స్లో ఫస్ట్ ఇడ్లీని ఫస్ట్ పూరిని విగ్రహం దగ్గర పెడతారు కదా, సో మీరు హోటల్స్లో టిఫిన్ చేయకూడదు. రైతులు పంట కోసినప్పుడు మొదటి పన దేవతలకు అర్పిస్తారు, సో మీరు ఏ పంట తినకూడదు.
సార్, విగ్రహార్పితమంటే విగ్రహం దగ్గర పెట్టిందా లేదా వండిందంతానా?
అంటే విగ్రహం ధర పెట్టిందనుకో.
సో విగ్రహం దగ్గర పెట్టింది తప్ప మేమంతా తినచ్చు.
కానీ
ప్రభువా, నాకింకా సహాయం చేయండి.
గుడిలో కొట్టిన కొబ్బరి చిప్పలు హోటల్ వాళ్ళకు అమ్ముతారు. వాటితో చేసిన చట్నీలు కూరలు మీరు తింటున్నారు. అవి విగ్రహార్పితం కాదా? మీరంతా బైబిల్ ఆజ్ఞని అతిక్రమించడం లేదా? ఎందుకండి మా కబుర్లు చెప్తారు?
సార్, ప్రశాంతంగా ఉండండి. ఎందుకు కంగారు పడతారు? ఒకసారి మొదటి కొరింథీ పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవండి.
మనస్సాక్షి నిమిత్తం ఏ విచారణ చేయక కటికవాణి అంగట్లో అమ్మినదేదో దాన్ని తినవచ్చును.
అది సార్ విషయం. హోటల్ వ్యక్తి ఏం వాడాడో మాకు అనవసరం. అతడు అమ్ముతున్నారు, మేం కొనుక్కుని తింటున్నాం. ఇందులో ఏ ఆజ్ఞాతిక్రమం లేదు.
మరైతే
నన్ను కంప్లీట్ చేయనివ్వండి సార్. మీరు అడిగే ప్రశ్న కూడా నాకు తెలుసు. అయితే అన్నవరం ప్రసాదాన్ని, తిరుపతి ప్రసాదాన్ని కొనుక్కుని తింటే తప్పు కాదా? ఇదేనా?
వీడెవడ్రా బాబు?
హోటల్ వారు టిఫిన్ రూపంలోనో భోజనం రూపంలోనో అమ్ముతారు కాబట్టి మేం కొనుక్కుని తింటాం. కానీ మీ పుణ్యక్షేత్రాల కౌంటర్లలో విగ్రహార్పితాలను ప్రసాదాలుగా అమ్ముతారు, టిఫిన్స్గా అమ్మరు. అందుకే మేం తినం. ఒకవేళ సేమ్ అలాంటి స్వీట్ని ఎవరైనా స్వీట్ షాప్ వాళ్ళు చేసి ఒక స్వీట్గా అమ్మితే మేం కొనడానికి తినడానికి ఏ అభ్యంతరం లేదు.
అన్న సంతర్పణ పెడతారు కదా గుళ్ళల్లో, ఆ భోజనాల్ని విగ్రహాలకి అర్పించరు. మరి వాటిని ఎందుకు మీరు తినరు? మీరు చెప్పిన వాక్య ప్రకారం తినాలి కదా.
మీరడిగిన ప్రశ్న చాలా బాగుంది.
మరి మనమంటే ఏమనుకుంటున్నావు?
కాకపోతే బైబిల్ విగ్రహాలకు దూరంగా పొండి అంటుంది. విగ్రహ సంబంధమైన అపవిత్రత కలిగి ఉండకూడదు అంటుంది. మీరు పెట్టే భోజనాలు మీకు సంబంధించినవైతే, అంటే బర్త్డే, మ్యారేజ్, గృహప్రవేశం, దినం భోజనాలు ఇలాంటివి ఏ భోజనాలైనా మేము తినచ్చు. కానీ విగ్రహాల కోసం, విగ్రహాలకు సంబంధించి ఆలయాల వార్షికోత్సవం కోసం ఇలాంటివి తినకూడదు.
ఇదంతా ఓకే. లాస్ట్గా ఒక ప్రశ్న. మా ప్రసాదాలు మీరు తినరు, మీ ప్రసాదాలు మేమెందుకు తినాలి?
మా ప్రసాదాలా అంటే?
క్రిస్మస్లో కేకులు, మీటింగ్లో భోజనాలు, స్వీట్సు ఇటువంటివి.
ఇవేవీ ప్రసాదాలు కావు, అవి ట్రీట్, ఒక విందు. అలా మీరేమైనా ఇచ్చినా మేం తింటాం. క్రిస్టియన్స్కి విగ్రహం అనేదే లేదు. ఇక విగ్రహార్పితం ఎక్కడి నుండి వస్తుంది?
కాకపోతే మొదటి కొరింథీ పదో అధ్యాయంలో విగ్రహార్పితాలను బాప్తిజమం తీసుకున్న వారు మాత్రమే స్వీకరించాల్సిన రొట్టె ద్రాక్షరసాలతో పోల్చాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇది మాకు ప్రసాదం లాంటిది. దాన్నెప్పుడూ అన్యజనులకు ఇవ్వం. అంతేకాకుండా బాప్తిజమం పొందని క్రైస్తవులు కూడా ఇవ్వం.
వీడెవడ్రా బాబు?